Shirdi में
ఓం నమ శివాయ. हाँ, जाओ जल्दी आओ.
ఓం నమ శివాయ. వస్తారు అదనే లేదు లేదు, పైసలు
पैसे बोलो.
Hi friends, welcome to our channel home built with love by Lakshmi. ఎలా ఉన్నారండి? బాగుండారా? సో ఈరోజు నిన్నటి కంటిన్యూషన్ వీడియో అయింటుంది. మేము అక్కడ బ్రేక్ఫాస్ట్ ముగించుకొని ఆ తర్వాత ఎల్లోరా టెంపుల్ అంతా చూసుకొని, అంటే ఆ ఒక ట్రిప్ని ఎంజాయ్ చేస్తూ అక్కడున్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసుకుంటూ ఆన్ the way రాగానే మాకు ఇలాంటి ఒక శివాలయం కనిపించిందండి. ఇక్కడ ఏమిటప్ప స్పెషల్ అంటే మీరు లాస్ట్ వరకు వీడియో చూసే వాళ్ళకి తెలుస్తుంది. సో యూజువల్లీ ఒక దేవుని మనము ఎక్కడ టెంపుల్లో చాలా రేర్ అండి, అలా టెంపుల్ ఇక్కడ ఉంది. యావదని చూడాలంటే మీరు లాస్ట్ వరకు వీడియో చూడాల్సి ఉంటుంది, ఓకేనా? సో ఇప్పుడు మేము గుడి లోపలికి వెళ్తున్నాము. సో దయచేసి ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేసింటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండా, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. సో మరి కొన్ని ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేసేకి ఇన్స్పైరింగ్గా ఉంటుంది. సో ఇప్పుడు మేము లోపలికి వెళ్తా ఉన్నాము. ఇక్కడ ఏమిటంటే కాలభైరవేశ్వరన సారీ కాలభైరవేశ్వర ఏమి ఒక స్టాచ్యూ ఉంటుంది కదా, అది కూడా ఉంది. ఆమెకి ఇక్కడ మనకి నియర్ ఉండేది శని శింగణాపుర. సో ఆ దేవుని ఒక ఇమిటేషన్స్ లాగా ఇలా పెట్టారు అనమాట. అలాగే ఇక గర్భగుడి దగ్గరికి వెళ్ళి చూస్తే మాకు నిజంగానే షాకింగ్ ఉండింది. సో ఎక్కడైనా మనము ఈశ్వరుని గుడిలో లేదా విగ్రహం ఉంటుంది, లేదా ఆ మహేశ్వరుని ఒక ఫోటో లాగా అలాగే శివలింగం లాగా ఉంటుంది. కానీ ఇక్కడ ఒక డిఫరెన్స్ ఏం తెలుసా, ఒక ఆశ్చర్యం ఏమంటే ఆ పరమేశ్వరుని హలవారు ఒక ఏమంటారు పాత్రలు, జన్మలు అంటారు కదా, కాలభైరవేశ్వర, పరమేశ్వర, ఈశ్వర, ఇలాగా కొన్ని ఆ పేర్లన్నీ ఇక్కడ రాసి కూడా పెట్టారు. మనకి తెలియలేదంటే అక్కడ ఓతుకోనేకి. ఇప్పుడు నేను మీకు జూమ్ చేసి సహా చూపిస్తాను చూడండి. సో మీరు యావ యావ టెంపుల్కి వెళ్ళినారు కమెంట్ చేయండి. కాశీ విశ్వనాథ ఇలాగా ఉండిందనమాట. సెంటర్లో చూడండి శివలింగ ఉంది. సో దాని చుట్టూరు ఆ పరమేశ్వరన ఒక ఏమంటారు జన్మలు, ఒక్కో జన్మకి ఒక్కొక్క నామతో మన స్వామి ప్రసిద్ధమైనారు కదా, అలాంటి నామాలు కూడా ఇక్కడ పెట్టినారు. చాలా బాగుండింది. సో మీరు కూడా దర్శనం చేసుకుండా ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం మీకు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బా
ಅಲ್ಲಿ ಮುಂದಕ್ಕೆ ಹೋಗು, ಅಲ್ಲಿಗೆ ಹಿಂದಕ್ಕೆ ಬರಪ್ಪ.
బా.
ನಡಿ, ಒಳಗಡೆ ಹೋಗ್ಬಿಡೋಣ ಹಂಗೆ. ನೀಟಾಗಿ ಒರೆಸಿ ಅಷ್ಟು ತೊಳಿಬೇಕು.
ఇంకా నెక్స్ట్ మేము వస్తూ ఉండేది మీరు చూసారు కదా కార్లో ఎలా పాటలు వేసుకున్నామని. సో అదేమన్నా వేస్తే ఇంకా కాపీరైట్ వచ్చేస్తుంది మాట. సో అందుకే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. సో ఇప్పుడు మేము వెళ్తున్నది షిరిడికి. సో షిరిడిలో ఆల్ట్ అయ్యి సో అయితే నైటే దర్శనం చేసుకుందాం అనుకున్నాము. సో ఇన్ కేస్ మేము దర్శనం చేస్తే ఇదే వీడియోలోనే అప్లోడ్ చేస్తాను, లేదంటే మార్నింగ్ వెళ్ళి దర్శనం చేసుకొని ఆ తర్వాత వాపస్ మేము శని శింగణాపురంకి వస్తాము. సో అది కూడా కంప్లీట్ వీడియో నాకు చూడండి, మీకు నచ్చుతుంది. కొంతమందికి పాపం ఇంత దూరం వెళ్ళలేకయ్యలేదు. ఎలా అంటే నేను కూడా ఇది ఫస్ట్ టైం నా ఒక ఫ్లైట్ జర్నీ అని చెప్పొచ్చు. సో ఇలాగా రాని అంటే వచ్చేదానికి కుదురుకుండే వాళ్ళు చాలామంది ఉంటారండి. అలా వాళ్ళకి మీ ఈ వీడియోని షేర్ చేయండి. ఆ వాళ్ళు కూడా ఆ బాబా దర్శనమే ఒక దర్శనం చేసుకున్నట్లయితుంది. సో ఇంకొకటి ఏం తెలుసా, మనం ಯಾವುದೇ ఒక దేవస్థానానికి పోతే వేరే వాళ్ళని తోడుకోపోయేదాన్ని ఇంకా మనకే పుణ్యం వస్తుంది. ఎట్లా అంటారా, సో పరమేశ్వర కానీ ಯಾವುದೇ ఒక టెంపుల్ కానీ మీరు వేరే వాళ్ళని తోడుకొని అంటే మీ ఖర్చులో తోడుకొని వెళ్తే మీకు పుణ్యం లభిస్తుంది. అలాగే ఇప్పుడు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఆ బాబా దర్శనం మీరు చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అప్పుడు వాళ్ళు కూడా దర్శనం చేసుకుంటారు. ఎక్కడో ఉండి మీకు ఈ దర్శనం కావాలంటే ఊరికే కాదు, అందుకనే చెప్తున్నాను. ఇక్కడ మేము మా ఒక రూమ్కి వచ్చేసాము.
యాక్చువల్లీ నిన్నే మా హస్బెండు పర్స్ వదిలేసి వచ్చారు కదా, సో దానికి మేము ఈ హోటల్ అడ్రస్ ఇచ్చాము. కానీ మాకు వాళ్ళు తెచ్చి తెచ్చియడం అనేది జరగలేదనమాట. అందుకే మేము బెంగళూరుకి డైరెక్ట్ మీరు కొరియర్ చేసేయండి అని చెప్పేసాము. ఇప్పుడు మేము వెళ్తున్నాము. యూజువల్గా మనము హోటల్కి వెళ్తే లిఫ్ట్ అన్నీ అవైలబుల్ ఉండేదండి అన్ని హోటల్లో. కానీ మేము వచ్చిన హోటల్లో మాకు లిఫ్ట్ కూడా ఉండింది. ఎందుకంటే మాకు ట్రావెలింగ్ చేస్తూ ఉంటాం కదా, చాలా నడుస్తాము. ఇంకా రూమ్కి కూడా మనము స్టెప్స్ ఎక్కువ పోవాలంటే చాలా కష్టం అవుతూ ఉండే. కానీ ఈ ఒక హోటల్లో మాకు లిఫ్ట్ కూడా ఉండింది, చాలా బాగా అనిపించింది. ఇప్పుడు రండా మేము ఎట్లా రూమ్లో స్టే అయినాము అనేది రూమ్ టూర్కు సహా షేర్ చేస్తాను. సారీ, నాకు కొంచెం తెలుగు ప్రాబ్లం ఉండేదానికి కన్నడను మిక్స్ అవుతుంది, దయచేసి క్షమించి సపోర్ట్ చేయండి. ఇది ఎంట్రన్స్, ఒక పెద్ద సోఫా ఇచ్చారు. ఆ తర్వాత టీవీ కూడా ఉండింది. ఆమెకి డబుల్ కాట్, అలాగే సింగిల్ ఒక కాట్ ఉండింది. అండ్ బిగ్ వాష్రూము, చాలా నీట్ అండ్ క్లీన్గా ఉండింది. దీంట్లో గీజర్ సహా ఉండింది. చాలా అంటే చాలా వర్త్, ఇచ్చిన డబ్బులకి మోసం లేదనమాట. ఇప్పుడు వచ్చిన తక్షణమే మేము ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము టెంపుల్కి వెళ్దాం అనేది అనేది అయితే ఫిక్స్ అయినాము. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏమంటే కాఫీ మేకర్ సహా ఇచ్చారు. కాఫీ కూడా చేసుకొని మేము ఫ్రెష్ అప్ అయ్యి ఇప్పుడు మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో రండి, మిమ్మల్ని తోడుకొని వెళ్తాను. యాక్చువల్లీ షిరిడీలో చాలా కన్ఫ్యూజన్ అవుతుందండి, ఎక్కడ దిగాలి ఎక్కడ ఎక్కాలి అనేది. కానీ మాకు మా అన్నయ్య గారు ఫస్ట్ వచ్చారనమాట ఇక్కడికి చాలాసార్లు. సో అన్నయ్య వచ్చినందుకు మాకు చాలా హెల్ప్ అయ్యింది. సో అన్నయ్య గారికి తెలుసు కదా ఎక్కడ పో వెళ్ళాలి, ఎక్కడ టికెట్స్ కౌంటర్ ఉంటుంది, ఎక్కడ వెళ్తే ఎక్కడ వస్తాము అని కంప్లీట్ మాకు గైడ్ చేశారనమాట అన్న వాళ్ళు. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి కాఫీ అంతా తాగేసి ఇప్పుడు మేము షిరిడి సాయిబాబా దర్శనకి వెళ్తున్నాము. సో మా హోటల్ నుంచినే ఆటో అవైలబుల్ ఉంది. సో జస్ట్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ ఇస్తే మాకు టెంపుల్ దగ్గర తీసుకొని వెళ్ళి వదిలేస్తారనమాట. అండ్ ఇక్కడ మేము ఎలాంటి తప్పులు చేసామంటే, అంటే అన్నిసార్లు వచ్చినా కూడా కొన్నిసార్లు మిస్టేక్ అనేది జరుగుతుంది కదా. అలాగే మేము ఫోన్స్ అన్నీ జతలోనే ఎత్తుకొని పోయింటిమి, కానీ లోపల అలో లేదు. మళ్ళీ వాపస్ వచ్చి బ్యాంకర్స్ అని చాలా ఉంటుంది అక్కడ. సో అక్కడ వచ్చి బ్యాంకర్స్లో మనము పెట్టి తర్వాత వెళ్ళి మేము దర్శనం అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా షిరిడికి వెళ్తుంటే డెఫినెట్లీ మీ ఫోన్స్ అన్నీను ఒక బ్యాంక్లో పెట్టేసి వెళ్ళండి, అక్కడే మీకు అవైలబుల్ ఉంటుంది, టోకెన్ ఇస్తారు. టోకెన్ని తీసుకొని వెళ్ళి ఫైవ్ రూపీస్ అంతే మీ ఫోన్కి ఛార్జ్, అంటే చూసుకోనికి ఒక ఫోన్కి ఫైవ్ రూపీస్ అనేలాగా చూడవచ్చు మీరు. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నవి, చెప్పులకి కానీ అలాగే ఫోన్ కూడా కానీ. ఆ తర్వాత మీ దగ్గర ఏమైనా లగేజెస్ ఉంటే దాన్ని కూడా పెట్టుకొని ఇంత అని పే చేసుకొని తీసుకుంటారనమాట. డెఫినెట్లీ మీరు మర్చిపోవద్దండి ఇలాంటి విచారాల్ని.
Gate number seven అనా?
ಕೈ ಕೊಡು, ಕೈ ಇಟ್ಕೋ, ಮಿಸ್ ಆಗ್ತಾ ಕೈ ಕೊಡು. Hold my hand Maria, please hold my hand ಮಾ.
సో ఇకో ఈ యొక్క ప్లేస్ వచ్చేసి సాయిబాబా అక్కడ కూర్చొని, అంటే నేను చూపిస్తాను చూడండి, అలా కూర్చొని అప్పుడు మీటింగ్ పెడతా ఉన్నారు తెలుసా. పెద్దగా పెద్దోళ్ళంతా కూర్చొని మాట్లాడే ఒక ప్లేస్ ఇది. అక్కడే కూర్చుంటారంట, అంటే ఏదైనా మాట్లాడేకి, చల్లటి గాలిలో వచ్చి కూకొనేకి, అలాంటి అన్నీను సహా చాలా ప్రిజర్వేటివ్గా పెట్టారు వీళ్ళు. చాలా ఆనందం అనిపించింది చూశాక.
ఏమన్నా ఇది గోపురమా?
ఆడే ఉండే సమాధి ఉండేది, కింద ఉండే కదా.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇదో ఇదో క్యూ గేట్ నెంబర్ ఎంత రష్ చూడు. బరన్ బారో.
పోదాం రా.
वो मैचिंग मैचिंग मत लो, वो मैचिंग अच्छा नहीं लगता है। वो जितना डिफरेंट पहनेंगे ना, बाबा की जो मेन टेम्पल है उसको भी मैचिंग नहीं पहनना चाहिए।
ಭಯ್ಯಾ, ಮೇರಾ ಮೊಬೈಲ್ ಸ್ವಿಚ್ ಆಫ್, ಸ್ಕ್ಯಾನ್ ಬೋಲೋ.
ಇದ್ ನೋಡು. ಇದ್ ನೋಡುಮಾ.
ಇದು ಬೇಡ, ಅದೇ ಚೆನ್ನಾಗಿದೆ. First is best. ಹಂಗೆ ಹಂಗೆ. ಹ್ಞೂ.
మా అక్క.
ఇంట్లో పెట్టుకొని పూజ చేస్తారా? బరీ ఆఫీస్ ఇది.
ఆఫీసు.
సరే సరే.
ఇది ఇదొకటి.
ఎంతనా? సేమనా?
Eighty rupees.
ఇదా?
ఇది.
ఓకే.
నూరు
ये टू हंड्रेड, ये वन फिफ्टी, ये वाला है एटी
అయినా.
అయ్యా.
रुपीज।
ये वाला एटी.
एटी पाल रहा water proof.
Ladies girls voice change होता है। Hello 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 hello, mic check. Okay, इसमें नीचे चार्जिंग लगाना है।
हा, काय रेट आहे तो सांगा. रेट क्या है बताओ.
कौन सा टू हंड्रेड का है भैया।
అట్లే వాళ్ళు కిందకి రమ్మనేదా భోజనంకి?
వస్తుందా? రా, వస్తుంది, తీసుకొని నేను చెప్తాడా తీసుకొస్తారా? గిడ్డంతా పొలకాయ కదా.
అదే పార్సల్ తీసుకోపోలే, అడిగి ఫోన్ చేసింటే.
బయట బయట పోయితే
సరే.
ನೋಡ್ತೀನಿ ನೋಡ್ತಾರ ಭಯ ಕಣ್ಣು ನೋಡ್ತೀನಿ. ಒಂದು ನಿಮಿಷ ಮಾಡ್ಕೊಳ್ಳಿ.
ఏ బారా ఇల్లే. ఇంకొక వారం ఇట్లే ఉండిపోయింది, ఒక రెండు నెలలు రజల్లా తెలుగు నీట్గా మాట్లాడిస్తాడు వదినే.
మైక్ మైక్ సౌండ్.
ఆహా, కుడికేకే టైం ఉండలేదు.
ನೀನು ಭಯ ಭಯ ಅಂತ ಹೇಳಿ.
అన్న రానా? పదకొండు గంటలే రావద్నే. ఎత్తుకురా. యావ్యాವ್ದು ఎవరికి చపాతీలు టమాటా రైస్ నా మతగే.
టమాటా రైస్, టమాటా రైస్ అదమ్మా.
ಹಾಕೋದ್ಲಾ?
అమ్మ, నేను తిరిగి చేస్తాను.
ಈ ಕಡೆ ಬಾ, ಈ ಕಡೆ ಬಾ, ಬಿಚ್ಕೊಡು.
ఆమెకొస్తాను.
ಹೋಗಿ
నువ్వు ఫస్ట్ ఇప్పేలే.
ఇస్తానంటలే.
పంచమి. ఏమది?
టమాటా రైస్ ఇది, టమాటా రైస్.
టమాటా రైస్ అన్న, ఇదేనా చూడనా?
నిజమే ఎగ్గేసినట్లుండదు ఎగ్ రైస్.
ఏ లేదు లేదు, తెగ్గమ్మా ಬೇರೆದು బిసాకదు.
అమ్మా చూడమ్మా.
ఏ అంటే నూనె స్మెల్, ఎగ్ కాదు.
ಏನ
పన్నీరా?
ಪನ್ನೀರ್ ಪನ್ನೀರ್ ಫ್ರೈಡ್ ರೈಸ್ ఎవరిది?
నాకు వెజ్ వెజ్ నాది.
నాకు అమ్మా నేనేం చెప్పిన
ఏ ನಿಂದೆ.
టమాటా రైస్
టమాటా రైస్ కదా తిను.
ಟಮಾಟನ
సరే తిను.
టమాటానే ఉండాల.
ಇರೋ ನಿಮಿಷ ನೋಡಿ, ಪನ್ನೀರ್ ಎಲ್ಲ ಐತೆ?
ಮತ್ತೆ ಇದು ಆಗಲ್ದು ಇದೇನಿದೆ?
తెగ్గి తెగ్గి ఇదేనా?
ಪನ್ನೀರೇ ಅದು.
ಇದು ಪನ್ನೀರ್ ರೈಸ್ ಇದನ್ನು.
ಅದನ್ನು సేమ్. ఫ్రైడ్ రైస్ కదా రెండు చెప్పింది.
ಎಲ್ಲ ಒಂದೇ
ఫ్రైడ్ రైస్ ఇది వద్దే.
ಫ್ರೈಡ್ ರೈಸ್ ಒಬ್ಬರಿಗೆ ವೆಜ್ ಪಲಾವ್ ಉಂಡಲ್ಲಕ್ಕ ಮೋಸ್ಟ್ಲಿ.
వెజ్ పలావ్ ఉండాలా?
ఎవరు వెజ్ పలావ్?
వెజ్ పలావ్ మాది.
ಆಗ ಇಂದಕ್ಕ
Take it.
ఏయ్ ఏయ్ దీంట్లోకే వద్దే.
చేసిన ఆరిపోతుంది మనిషి.
ఏయ్ ఏయ్ లేదు లేదు, ఏయ్ ఆర్తేను.
ఏ వెజ్ పలావ్ రెండు చెప్పిందా?
ఏ పంచమి
నిదానమమ్మా.
ಇದೇ ಮರ್ದು ಬಿಚ್ಚಿನಾಡು.
ಇಲ್ಲ ಇದ್ರಲ್ಲಿ
పంచమి.
ಹೌದಾ? ಶಾಕ್ ಆಗೈತೆ.
పంచమి.
నిన్ను ಯಾಕೆ ಊಟ ಮಾಡಲ್ವಾ?
ಇದು ಪನ್ನೀರ್ ಫ್ರೈಡ್ ರೈಸ್
ಇದು ಅದೇ ವೆಜ್ ಪಲಾವೇ.
సేమనా?
ಎರಡಾ?
ಹ್ಮ್
ನಾನೇ ನಾನೇನು ತಗೊಂಡಿದ್ದೆ ಮರ್ತೋದ್ರೆ.
ఉంటే ಉಬ್ಬು ನಮ್ಮ ಇದು ಟೊಮೆಟೊ ರೈಸು.
ಹಾಗಾದ್ರೆ ಟೊಮೆಟೊ ರೈಸು ಎತ್ಕೋದು ಎಸ್ಕ.
ಆ ಟೊಮೆಟೊ ರೈಸ್ ತಗೋ ನಿನಗೆ. ಕರೆಕ್ಟ್, మీ ఇద్దరికి అదే.
ಹಾಂ ఓకే ఓకే.
నీకు పన్నీర్ ఇద్దరికి ఇది.
ಸಾಕು ಬಿಡೋಣ ಇಂದ ಅರ್ಧ ಸ್ವಲ್ಪ
ಹಾಕು ಹಾಕು, ಫುಲ್ ಹಾಕ್ಬಿಡಿ. ಆಮೇಲೆ ನಾನು ಅರ್ಧ ಎಲ್ಲಿ
ఏ ఫుల్ ಹಾಕು. ತಿನ್ನಲ್ದು ರಾತ್ರಿ.
ಆರಾಗ್ತೈತಿ.
ತಿನ್ನು, ನಿಧಾನ ತಿನ್ನೋಣ.
ಅಯ್ಯೇ
ಓ
ನಿಮ್ದು ತಲೆಯಲ್ಲ,
ಇದ್ಯಾವ್ದು ಇದೆ?
ರಾ ನಿಮ್ಗೆ ಗೋಬಿ ರೈಸು.
ನಾನೇನು ಹೇಳಿದ್ದಲ್ಲ ಬೇರೆ.
ಇಂದ ಇಡ್ಕ ಗೋಬಿ
ಗೋಬಿ ರೈಸು
ಇದೇನು ನಿಂದಾ?
ಅನ್ಕೊಂಡೆ.
ಹಾಂ, ಮೋಸ್ಟ್ ನಂದು ಇನ್ನೂ ಬರಬೇಕು. ನಂದು ನಮ್ಮ ಅಣ್ಣನ ಬಿದ್ದು ಬರಬೇಕು.
ಇದು
ಇದು ಊಟ, ಫುಲ್ ಮೀಲ್ಸ್ ಊಟ.
ಅದೇ
ಯಾರು ನಿಂಗ?
ಅಲ್ಲ ಅಲ್ಲ,
ఇందా ఇది దీంట్లో కేయమా ఆ కవర్ ఖాళీ.
ಹಾಂ ಬಿಡು.
ತಿನ್ನು. ಸ್ಪೂನ್ ಕೊಟ್ಟಿಲ್ಲನಾ?
ಇಷ್ಟೊಂದು ಕೊಟ್ಟಿಲ್ಲ.
ಇಷ್ಟು ತಟ್ಟೆಗೆ
ಆರು ಜನ ಅಂತ ಇದೆ.
ಅಲ್ಲ, ಬರ್ತದೆ ಫ್ರೈಡ್ ರೈಸ್ ಇನ್ನ ಕೊಡ್ತಾರಂತ.
ಹಾಂ, ಬರ್ತಾನೆ ಬರ್ತಾನೆ ತಿರುಗಿ.
ಏ ಸಾಕು.
చూసారు కదండి ఈరోజుటి వీడియో ఎలా అనిపించింది? కమెంట్ చేయండి. Lots of love. Thank you so much for watching friends.